మంగళగిరి జర్నలిస్టులుగా ఎంతో కాలంగా మేము 20 సంవత్సరాలు పైగా సుమారు జర్నలిస్టులుగా పనిచేస్తూ ఇళ్ల స్థలాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాం. ఈ క్రమంలో చాలామంది వద్దకు వెళ్ళి ఇళ్ల స్థలాలు కోరటం జరిగింది. అట్లాగే వైసీపీ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా జర్నలిస్టులకు అనువైన ప్రాంతాలలో ఇళ్ల స్థలాలు ఇస్తామనేటువంటిది 18వ అంశంగా ప్రకటించింది అప్పట్లో. ఆ కల ఈ రోజుకి నెరవేరటం, మంత్రివర్గం అనేది ఆమోదం తెలియజేయటం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. అయితే ఇందుట్లో ప్రభుత్వం కూడా ఒక చిన్న ఆలోచన చేయాలనేది మా అభ్యర్థన. అక్రిడేషన్ అనేది మీడియా సంస్థల అన్నిటికీ ఒక లెక్క ప్రకారం ఇవ్వటం అనేది జరుగుతుంది కాబట్టి జర్నలిస్టులు అందరూ కూడా అక్రిడేషన్ లేనటువంటి వాళ్ళు ఉంటారు. మరి అది 5 సంవత్సరాల, 3 సంవత్సరాల ఏమిటనేది ప్రభుత్వం కూడా ఒకసారి పరిశీలించుకొని ఎంతోమంది సీనియర్ జర్నలిస్టులను కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందనేది మా భావన. ఆ దిశగా కూడా ఒకసారి ఆలోచించి ప్రభుత్వం కొన్ని సడలింపులు చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతుంది.